Telugu సంవత్సరంలో ఎనిమిది నెలలు వచ్చే పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం కావున దీన్ని కార్తీక మాసంగా పిలుస్తూ ఉంటారు. అందుకే కార్తీక మాసం అనే నెల కూడా రావడం జరిగింది. ఈ నెల శివ పార్వతులకు కావచ్చు, శివకేశవులు కావచ్చు, అత్యంత ప్రీతికరమైన నెల అని కూడా చెప్పుకోవచ్చు. శివుణ్ణి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా కొలుస్తూ ఉంటారు. దేశంలో ఉన్న నలు దేశంలో ఉన్న శివాలయాల్లో కావచ్చు, బిల్వార్చన కావచ్చు, రుద్రాభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు భక్తులు. ఈ నెలలో ఏదైనా వాళ్ళు కోరిక కోరుకుంటే కూడా ఈ దీపారాధన కావచ్చు ఎక్కువ శివాలయాల్లో చేస్తూ ఉంటారు. ఒకసారి మనం శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. ఒకసారి భక్తుల మాటల్లో అడిగి తెలుసుకుందాం ఈ కార్తీక మాసం విశిష్టత గురించి, ఈ టెంపుల్ విశిష్టత గురించి కూడా మనము తెలుసుకుందాం. కార్తీక సోమవారము మొదటి రోజు కావడంతో చాలా భక్తులు అయితే విపరీతంగా రావడం జరుగుతుంది. విశేషంగా పూజలు కూడా చేయడం జరుగుతుంది. మనం శివపార్వతుల ఆలయం అయితే ఉన్నాం, పూజను అడిగి తెలుసుకుందాం. పంతులు గారు చెప్పండి, కార్తీక మాసం సోమవారం మొదటి రోజు ఎట్లా ఉంటుంది? కార్తీక సోమవారం మొదటి సోమవారం విశిష్టత ఏంటి?
కార్తీక సోమవారం అనేది ప్రత్యేక విశిష్టత ఏం లేదు. మొత్తం కార్తీక మాసానికే విశిష్టత ఉంటుంది. కార్తీక మాసం అంటే ఏంటంటే కృతికా నక్షత్రంతో కూడి ఉన్న మాసమే కార్తీక మాసము. సంవత్సరం పన్నెండు నెలల్లో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే శివకేశవుల సమాన పూజ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి కార్తీక దామోదర కార్తీక రుద్రాయ అని చెప్పి మనము పూజ చేయాల్సి ఉంటుంది. కార్తీక మాసం మొదటి సోమవారము అనేది ఏముండదండి, ప్రత్యేకంగా ఏముండదు. అన్ని సోమవారాలు అన్ని రోజులు కార్తీక మాసానికి ప్రత్యేకతే. ప్రతి వారము ప్రతిరోజు ప్రత్యేకతే. అయితే దీంట్లో కార్తీక పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు దేదీప్యమానంగా ప్రకాశవంతంగా భూమికి దగ్గరగా వస్తుంటాడు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు చంద్రకళలు నిండుగా ఉంటాయి. కాబట్టి ఆ రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. అదే కార్తీక మాసం యొక్క ప్రత్యేకత.
ఈ నెల మొత్తంలో ఎటువంటి పూజలు చేస్తారు భక్తులు? మామూలు
శివకేశవులకు సమానంగా పూజ జరుగుతుందండి. అంటే విష్ణువుకు శివునికి ఇద్దరికీ సమానంగా పూజ జరుగుతుంది.
విష్ణుమూర్తి శివుడికి ఈ భేదం ఉండదని అర్థం స్వామి.
ఇద్దరిలో ఎవరికి ప్ర ప్రత్యేకంగా ఇది అని ఉండదు. ఇద్దరికి సమానంగా పూజ జరుగుతుంది.
అయితే భక్తులు వాళ్ళు కోరిన కోరికల విధంగా ఈ మాసంలో కోరుకుంటే వాళ్ళు చేసిన పూజలు కావచ్చు నెరవేరే విధంగా, అంటే ఆ విధంగా ఏమైనా పూజ చేస్తే అట్లా ప్రత్యేకంగా ఏమైనా ఉంటుందా?
ప్రత్యేకంగా విశిష్టత అంటే కార్తీక పురాణం చదివి తెల్లవారుజామున ఉదయమే లేచి ఐదు గంటలకు సూర్యోదయం పూర్వమే కార్తీక స్నానం చేసి ఆచరించి కార్తీక పురాణం చదువుకొని ప్రత్యేక పూజ చేయటం వల్ల ఇష్ట కోరికలు ప్రతి కోరికగానే నెరవేరుతాయని చెప్పబడుతుంది.
అంటే ఈ నెల మొత్తంలో అంటే కార్తీక పౌర్ణమి రోజు కావచ్చు, ఈ నెల మొత్తంలో సోమవారాల రోజు కావచ్చు దీపారాధన కూడా చేస్తారు. దీపారాధనకున్న ప్రత్యేకత ఏంటి?
దీపారాధన ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మనం చేసే దీపారాధన సరైనది కాదు.
ఎందుకు అంటే దీపారాధనకు కార్తీక మాసంలో ప్రత్యేకత ఎందుకుందంటే శుద్ధమైన నెయ్యి కానీ శుద్ధమైన నువ్వుల నూనె కానీ వాడాలి. అసలు శుద్ధమైన నూనెనే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాతావరణ కాలుష్య నివారణ కొరకే శుద్ధమైన నెయ్యి కానీ శుద్ధమైన నువ్వుల నూనె కానీ వాడాలని చెప్పబడింది శాస్త్రంలో. కానీ మనం ఇప్పుడు వాడుతున్నది మొత్తం కల్తీ నూనె. దీనివల్ల వాతావరణ పారిశుద్ధ్యం పాడైపోతుంది.
ఓకే.
వాతావరణ పారిశుద్ధ్యం జరగాలంటే శుద్ధమైన నూనె, శుద్ధమైన నెయ్యి వాడాలి. అదే ప్రత్యేకత.
ఆకాశ దీపం అని ఉంటుంది. ప్రతిరోజు ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం ప్రతిరోజు వెలిగిస్తారు. కార్తీక మాసం దీప ప్రజ్వలనం ప్రత్యేక సిస్టమ్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదుతో ఇంట్లో ఎంత ఫ్యామిలీ ఉంటే ఆ మూడు వందల అరవై ఐదు వత్తులతో ఒక ఏక ఉండలాగా వేసి చేస్తారన్నమాట. అది ప్రత్యేకత.
హ్మ్. అంటే ఎప్పుడు దీపారాధన హ్మ్.
ఇంకోటి ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలు లేచి ఉదయం సాయంత్రము కంపల్సరీ చేయాలని చేస్తే అది మంచిది. ఈ మానవ ఇప్పుడు స్వామి అన్నాడు కదా, శివకేశవులకు భేదం అనేది అనేది అది లేదు. ఈ మాసంలో శివుడి గుడిలో పో శివనామం చేయండి, విష్ణు గుడిలో పోయి శివనామం చేయండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే శివకేశవంలో భేదాలు లేదు, ఈ శైవ వైష్ణవ అనేది ఒకటే అనేది అర్థం.
హ్మ్. ఈ ఆలయం గురించి చెప్పండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇది శివపార్వతి టెంపుల్.
హ్మ్. సరే. ఆ!
శివపార్వతి టెంపుల్ అంటారు దీన్ని.
హ్మ్.
అయితే ఇందులో మార్నింగ్ సిక్స్ కల్లా గుడిని ప్రత్యేకంగా దీన్ని చేసి పది పది వరకు గుడిలో భక్తులకు అలో చేయబడుతుంది. Free of cost. అర్చన అభిషేకాలు ఎలాంటి రుసుం లేదు ఈ గుడిలో. అయితే సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ ఎనిమిది వరకు వాలంటీర్గా సేవలు చేస్తారు. ఇక్కడ నైంటీ పర్సెంట్ వాలంటీర్స్ ఉండే.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ శివ పార్వతి టెంపుల్లో వినాయకుని గుడి, తర్వాత కాలభైరవుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి శ్వేతనాగు చాలా తక్కువ గుళ్ళలో ఉంటుంది. ఈ గుళ్ళో మెయిన్ ప్రత్యేకత అది. నాగపంచమి నాడు కొన్ని వందల మంది వస్తారు.
హ్మ్.
ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.
హ్మ్. ఓకే. ఈ శివుడు గురించి చెప్పండి. విగ్రహం ఎప్పుడు వెలిసింది? ఎప్పుడు కట్టారు?
ఇక అది మన దీంట్లో ఉన్నది కాదు, అది అబద్ధాలు చెప్పుకునేది చాలా కాలం నుంచి.
ఆ! సుమారు ఎన్ని ఇయర్స్?
ఇది యాక్చువల్గా ఈ పొలం, ఇది పొలంలో చిన్న విగ్రహం ఉండే, చిన్న విగ్రహం ఉండే శిథిల దశకు వచ్చినండే దాన్ని ఈ రకంగా బ్రహ్మాండంగా రోజు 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 దాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం.
పొలం ఆ, అదే చెప్పండి. ఆ, మీకు తెలిసింది. ఆ! హ్మ్.
అయినది అంత సత్యం ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కోరిన కోరికలు మ్యాక్సిమం తీరుతాయి ఇక్కడ.
ఓకే.
కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ భక్తులు ప్రతిరోజు వస్తూనే ఉంటారు.
హ్మ్. పెళ్లి కాని వాళ్ళు కానీ, పిల్లలు కానీ, అంటే వీళ్ళు కూడా రావడం జరుగుతుంది.
వీళ్ళ కోసము ప్రత్యేకంగా కాలభైరవుడు ఉన్నాడు. అక్కడ ఎలాంటి రోగాలు నొప్పులు వచ్చినా కానీ అక్కడ ఆయన ప్రసాదాలు తీసుకుంటే తగ్గుతాయి భక్తుల నమ్మకం.
హ్మ్.
అన్ని దేవాలయాల అన్ని దేవాలయాల కన్నా ఈ ఆలయం చాలా గొప్పది, చాలా ప్రతిష్ట అంటే మంచిది. ఇది ఎప్పుడో నేను రాకముందు నుంచి ఉన్నది, ఇది అప్పటి నుంచి.
హ్మ్.
అది.
సో కార్తీక సోమవారం కావచ్చు, ఈ మొదటి సోమవారం కావచ్చు, భక్తులు అయితే దీపారాధన కావచ్చు, వెలిగేయడం కావచ్చు, ఆ శివుని మొక్కడం కావచ్చు, ఆ రుద్రాభిషేకం చేయడం కావచ్చు, పాలు వేయడం కావచ్చు. ఈ ఆలయంలో కాలభైరవంకి సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి లింగ శివ శివలింగం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. స్వయముగా వీళ్ళు ప్రతిష్ఠించిన కొన్ని సంవత్సరాల నుంచి కూడా చాలా ప్రత్యేకమైనదిగా చెప్తా ఉన్నారు. ఎవరైనా భక్తులు కూడా కోరికలు కోరుకొని శనివారం రోజు వచ్చి ఈ చెట్టు దగ్గర అయితే ఆ పూజ చేస్తే, దాని చుట్టూ తిరిగి పూజ చేస్తే కూడా శనివారం రోజు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా పూజారి గారు చెప్తున్నారు. ఒకసారి మనం భక్తుల గురించి అడుగు తెలుసుకుందాము. ఒకసారి భక్తులు ఆ, ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు, ఆ, ఇక్కడ ఆలయం గురించి ప్రత్యేకత ఏందని చెప్పేసి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేనా ఇక్కడ నేను విజయవాడ అండి.
ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడికి వస్తున్నా రోజు రోజు వస్తాను.
కొంచెం ఇటు తిరగండి. ఆ. ఉమ్. ఆ.
ఓ పది పదిహేను రోజుల నుంచి రోజు వస్తాను. బాగా చేస్తారు ఇక్కడ గుళ్ళో కూడా, బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు బాగా బాగా ఇదిగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఈ ఆలయం గురించి తెలుసా మీకు?
తొందరగా అంత తెలియదు నేను, అంటే విజయవాడగా మాది.
ఉమ్.
ఈ పక్కన మేనల్లుడు ఉంటే చూడటానికి వచ్చి రోజు వస్తాను స్నానం చేసేసి.
ఉమ్. ఈ కార్తీక మాసం గురించి తెలిసింది చెప్పండి మీకు.
కార్తీక మాసం స్వామి గురించి చెప్పేదేముంది, ఆయన అంతా సర్వ ఇది.
ఉమ్.
ఆయన బాగా ఆయన నమ్ముకున్నాడు ఎప్పుడూ చెడిపోడు, బాగా పైకి తీసుకొస్తాడు. ఆయన మంచి పవర్ఫుల్ గల స్వామి, అది మాకు తెలిసిన వరకు.
ఉమ్. ఓ, శనివారం శనివారం వస్తారు, సోమవారం రోజు.
రోజు వస్తాను, రోజు వస్తాను. మా ఊళ్ళో రోజు వెళ్తా, ఇక్కడ కూడా రోజు వస్తాను.
ఉమ్.
విజయవాడ మాది.
ఈరోజు దర్శనం బాగైందా?
బాగా బ్రహ్మాండంగా అయ్యింది.
ఉమ్.
ఇక్కడ ఈ గుడి రోజు రోజుకి డెవలప్మెంట్ అవుతూ ఉంది.
ఉమ్.
గుడి ట్రస్ట్ గారు పాపం ఆయన పొద్దున్నే ఐదింటికి వచ్చేసి అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ కావాల్సిన ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు కూడా బాగా చేస్తున్నారు. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు చేకూరాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
అది
మీకు తెలిసిన ఈ ఆలయం ప్రత్యేకత గురించి,
నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాను, చేస్తున్నాను.
ప్రత్యేకత శివలింగం గురించి కావచ్చు, ఈ ఆలయంలో ఉన్న దేవతల గురించి కావచ్చు.
శివలింగం ప్రతి శివలింగం ప్రతిష్ట, నాగప్రతిష్ఠ కూడా నేను చేశాను.
ఉమ్.
నాకు అవకాశం భగవంతుడు కల్పించాడు. డబ్బులు డబ్బులు ఉన్నా కూడా వాళ్ళకి అవకాశం లేదు, నాకు కల్పించారు.
మీరు చేశారు. ఆ.
ఈ గుడి ట్రస్ట్ వాళ్ళు కానీ వాళ్ళు చేయాలనుకుంది కూడా నా తరఫున చేయించాల్సి వచ్చింది వాళ్ళు.
ఉమ్.
ఇట్లా ఈ గుడి ప్రతిష్ట బాగా పెరిగింది. ఆంజనేయ స్వామి కానీ కాలభైరవుడు కానీ, లేటెస్ట్గా కాలభైరవుడు చేశాడు. కాలభైరవుడు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ప్రతి వాళ్ళు దర్శనం చేసుకొని ఆ ఆ స్వామి యొక్క కటాక్షాన్ని పొందుతున్నారని చూడు.
నార్మల్‌గా కాలభైరవుడు అంటేనే సెపరేట్‌గా ఉంటది. అంటే ఏ ఆలయంలో కూడా ఉండదు. రేర్‌గా ఉంటది.
ఉండదు. కానీ ఏంటంటే ఇక్కడ ప్రతిష్టాలని చెప్పి చేసి కోరుకున్నారు కాబట్టి జనరల్గా ప్లేస్ ఉన్నది కాబట్టి భగవంతుడు ఇక్కడ ప్రతిష్ఠించగలిగారు. అక్కడ అన్ని చోట్ల ప్రతిష్ఠించే అవకాశం లేదు.
హ్మ్.
అక్కడ ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి చేయగలిగారు అక్కడ.
హ్మ్. ఓకే.
అది.
మేము చాలా రోజులు ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ట్వంటీ ఇయర్స్ నుంచా? హ్మ్.
మేము ఇక్కడే ఉంటాం, అమ్మనారం అపార్ట్మెంట్ ట్వంటీ.
ఆ! ఎప్పటి నుంచి ఉంటుర్రు ఈడ? హ్మ్. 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 ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ గుడికి రావడము? ఈ ఆలయం ఒక మీకు తెలిసిన గురించి చెప్పండి ఆలయం గురించి.
మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది మేము వచ్చిన నుంచి.
హ్మ్. ఈరోజు కార్తీక మాసం సోమవారం కదా!
అవును.
సో, మామూలుగా ఏం చేస్తారు పూజలు ప్రత్యేకంగా?
ఏం చేస్తారు, దీపం పెడతారు, ఎవరు చేసేది వాళ్ళు చేసుకుంటారు, అభిషేకం చేపిస్తారు, దానాలు చేస్తారు, దీపం పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు, ప్రశాంతంగా ఉంటారు.
హ్మ్. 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 నార్మల్‌గా గుడి అంటేనే ఒక ఓన్లీ ఏ దేవునికి ఆ దేవునికి సెపరేట్ విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ ఆలయంలో ప్రత్యేకమైనదంటే ఎక్కువ దేని గురించి వస్తారు ఈ ఆలయంకి?
ఈ దేవునికి ఇదే ఈశ్వరుడి గురించి వస్తారు, పరమేశ్వరుని గురించి.
హ్మ్. దర్శనం బాగయిందా?
దర్శనం బాగా అవుతుంది, ఎప్పుడైనా బాగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాం.
హ్మ్. మీకు తెలిసిన ఈ ఆలయం గురించి చెప్పండి.
ఈ దేవుడు చాలా మహిమగల దేవుడు అని వస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మాకు ఇక్కడ దగ్గరలోనే ఇల్లు.
ఓకే.
ఉమ్.
ఇప్పుడు ఈరు ఈ ఆలయము ఆహ్, అన్ని దేవుళ్ళు ఉన్నారు కదా!
ఆ. అన్ని దేవుళ్ళ, శివుడు, నాగదేవత అన్నీ.
ప్రత్యేకంగా దేని గురించి వస్తారు ఎక్కువ భక్తులు? శివుడు. ఆ! ఓకే. ఈ కార్తీక మాసం ప్రత్యేకత అంటే మీరేం చెప్తారు?
కార్తీక మాసం ప్రత్యేకత అంటే మన హిందువులందరికీ అదొక పండగ అన్నమాట.
హ్మ్.
మన హిందువులకు పండగ కాబట్టి మనం ప్రతిరోజు దీపం ముట్టిస్తే మనకు ఆ, మంచి జరుగుతుందని మనకు నమ్మకం.
ఓకే. ఆ!
అది అట్లా.
అయితే ఎప్పుడు పుట్టినప్పుడు ఈ మాసంలో పుట్టిస్తే కూడా
ఈ ఈ మాసంలో మనం సంవత్సరం మొత్తం ముట్టించినట్టు ఈ స- ఈ మాసంలో పూజలు చేస్తే అట్లా.
ఆ!
సంవత్సరాలు బట్టి వస్తున్నామండి.
హ్మ్.
చక్కగా ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు ఉంటది ఈ ఆలయం చరిత్ర?
ఈ ఆలయం చరిత్ర నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక యాభై అరవై ఏళ్ళ బట్టి ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడంతా స్వయంభూగా వెలిసినటువంటి ఈశ్వరుడు, అలాగే నెక్స్ట్ కాలభైరవుడు, అలాగే నాగదేవతలు, అలాగే నవగ్రహ దేవతా మండపాలు, అలాగే ఆంజనేయ స్వామి అందరూ కూడా చాలా ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు పర్వదినమే.
ఈశ్వరుడు.
ఎందుకంటే ఏ ఈ మాసం కార్తీక మాసం శివుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం.
ఈ మాసం.
అందులోకి కార్తీక సోమవారం మా చాలా ఉపవాసాలు చేస్తే కూడా చాలా మంచిది. అలాగే నెక్స్ట్ మిగిలినటువంటి రోజుల్లో కూడా ఏ రోజుకి ఏ రోజుకి సంబంధించినటువంటి దేవతలు ఆ రోజుని ఆ రోజుని మనం దర్శనం చేసుకునేటటువంటి విధంగా ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడ చక్కగా అన్ని దేవతల్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
అన్ని దేవతలను ప్రతిష్ఠించారు. హ్మ్.
సో సోమవారం ఈశ్వరుడి దర్శనం చేసుకోవచ్చు, మంగళవారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవచ్చు. అట్లాగా అలాగే నెక్స్ట్ శనివారం నవగ్రహ దేవతలు కూడా చేసుకోవచ్చు. శని త్రయోదశి అలాంటి పర్వదినాల్లో కూడా చక్కగా నవగ్రహ దేవతలకి మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఇక్కడ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
మొన్న నాగుల చవితి అయింది, తర్వాత నిన్న నాగుల పంచమి అయింది, అలాగే నెక్స్ట్ సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది.
పంచమి.
ఇలాంటి పర్వదినాల్లో నాగదేవత సర్పాలకి, అలాగే ఇక్కడ పెట్టినటువంటి సర్పాలకి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు.
కాలభైరవుడు.
కాలభైరవుడు కాలభైరవుడు కాశీలో కూడా ముందు కాలభైరవుడు దర్శనం చేసుకున్న తర్వాతే ఈశ్వరుడు దర్శనం చేసుకోవాలి. ఎంచేతంటే ద్వారపాలకుడు ఎటువంటి కాలభైరవుడు తాలూకు విశిష్టత ఏంటంటే ఎటువంటి పీడలు కానీ, ఎటువంటి మన మీద చెడు గ్రహాలు కానీ, చెడు వీక్షణ కానీ ఉంటే కాలభైరవ స్తోత్రం చదివితే అది తక్షణం నివారణ అయిపోతుంది.
ఇట్లాంటి క్షేత్రాలు చాలా తక్కువుంటాయి. హ్మ్.
కాబట్టి కాలభైరవుడు అనేది మనకి ఏంటంటే ఒక రకంగా ఇక్కడ ఆలయ సంరక్షకుడే కాకుండా మనకి కూడా మన దేహం మీద ఎటువంటి చెడు ప్రభావాలు ఉండకుండా కాపాడేటటువంటి ఒక స్వరూపంగా మనం చూస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే మిగిలినటువంటి దేవతలు కూడా మంచి మహిమ అనేటువంటి దేవతలు, అతి పురాతనమైనటువంటి దేవాలయంగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మన ఉప్పల్లో ఉప్పల్లో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఇది ఒకటి.
అయితే ఈ ఆలయానికి ముఖ్యంగా అంటే ఈ భక్తులు దేనికోసం ఎక్కువ వస్తా ఉంటారు పూజ కోసం?
ఇక్కడ మెయిన్ ఇది శివపార్వతి దేవాలయం కాబట్టి సోమవారం నాడు విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు.
ఆ!
అలాగే ఇక్కడ ఈశ్వరుడికి ప్రతీతి.
ప్రతి
మంగళవారం ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి మంగళవారం కూడా భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు.
నాగదేవత కూడా ఉన్నది కాబట్టి.
అలాగే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగదేవతలు కూడా ఉంటారు. అలాగే శనివారం నాడు నవగ్రహ దేవతలు కూడా ఉన్నారు కాబట్టి మొత్తం సూర్యాది నవగ్రహ దేవతలకి వాటి తాలూకు మెయిన్ శని త్రయోదశి తైలాభిషేకాలు అవి కూడా జరుగుతాయి ఇక్కడ.
Right.
So అన్ని రకాలుగాను కూడా సమస్తమైనటువంటి విశేష విశేషమైనటువంటి దేవతలు కొలువు తీరినటువంటి ప్రదేశంగా మనం చెప్పుకోవచ్చు.
Right. Thank you uncle.
Okay, నా పేరు జయంతి సూర్య వెంకట కామేశ్వర శర్మ. ఇక్కడ నేను ఉప్పల్లోనే ఉంటున్నాను.